ఈరోజు మనం ఎన్నో అద్భుత ఔషధ గుణాలు కలిగిన vamaku chettu గురించి తెలుసుకోబోతున్నాం. ఈ వామాకు తినటం వలన అనేక రోగాలు నయమవుతాయి. ముఖ్యంగా చిన్నపిల్లలున్న ఇంట్లో ఈ ఔషధ మొక్కను తప్పనిసరిగా పెంచుకోవాలి. శ్వాసకు సంబంధించిన జబ్బులకు ఈ మొక్క దివ్య ఔషధంలాగా పనిచేస్తుంది. ఈ ఆకును తీసుకోవటం వలన జలుబు, దగ్గు, అలర్జీ, ముక్కుదిబ్బడ, తుమ్ములు, కఫం, ఆస్మా, ఉబ్బసం వంటి జబ్బులు నయమవుతాయి. వామాకులు మంచి సువాసన కలిగి మందంగా ఉంటాయి. ఈ ఆకులలో నీటి శాతం అధికంగా ఉంటుంది. ఈ ఆకులను బజ్జీలు వేసుకుని తింటారు, చట్నీ చేసుకుంటారు, అలాగే కషాయాలు కాసుకొని కూడా తాగవచ్చు. ఆకును అలాగే కూడా నమిలి తినేయచ్చు. ఈ ఆకులు తినటం వలన ఆకలి పెరుగుతుంది, జీర్ణశక్తి పెరుగుతుంది, అజీర్ణాన్ని తొలగిస్తుంది. జీర్ణాశయంలో జఠర రసము, క్లోమరసము, పైత్యరసము ఎక్కువగా ఉత్పత్తి చేస్తుంది. ఈ ఆకులను ఏ విధంగా తీసుకున్నా శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచి ఇమ్యూనిటీ బూస్టర్ లాగా పనిచేస్తుంది. ఈ వామాకులను తినటం వలన వైరస్, బ్యాక్టీరియా వంటి క్రిములను మన శరీరంలోకి ప్రవేశించకుండా కాపాడుతుంది. ఈ వామాకులను తీసుకోవడం వలన శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ను తొలగించి రక్తపోటును నియంత్రణలో ఉంచుతుంది. అంతేకాకుండా మూత్రపిండాలలో రాళ్ళు రాకుండా నిరోధిస్తుంది. ఈ ఆకులను క్రమం తప్పకుండా తీసుకోవటం వలన చర్మ సమస్యలు తొలగిపోతాయి. ఈ ఆకుని కషాయ రూపంలో తీసుకోవటం వలన కరోనా వంటి వైరస్లను కూడా నిరోధిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.